నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, గతంలో ఒక సంవత్సరం పాటు పాండవులు లక్క ఇంటిలో తలదాచుకున్నారని, అయితే ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉంటూ ఉన్నారని, ప్రతిరోజు వేట నిమిత్తం చుట్టుపక్కల జాగ్రఫీని స్టడీ చేస్తూ ఉన్నారని ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం. ఇలా వాళ్ళు ఎలాంటి అనుమానము అక్కడ ఉన్నటువంటి మంత్రి అయినటువంటి పురోచనుడికి రాకుండా ఈ పాండవులు జాగ్రత్త పడుతూ ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు they are targeted అనమాట. ఇప్పుడు duryodhana, అతని యొక్క అనుచరులు, మంత్రులు, ఇంకా ఎవరైనా ఎంతమందిని పెట్టారో తెలియదు. సో వాళ్ళకి ప్రాణభయం పొంచి ఉంది. అందువలన వీళ్ళు ఐదుగురు ప్లస్ తల్లి ఆరుగురు. ఇప్పుడు రిస్క్ అనమాట. ఇప్పుడు ఎవరు ఎట్లా అవుతుందో, ఎవరికి ప్రమాదం జరిగినా అందరూ బాధపడాలి. అందువలన అటు ధర్మరాజు కానీ ఇటు kunti కానీ చాలా అలర్ట్గా ఉన్నారనమాట. ఎలాంటి రిస్క్ తీసుకోకుండా గమనించుకుంటూ ఉన్నారు అన్నీ కూడాను. ఒకరోజున ఒక సంవత్సరం గడిచిన తర్వాత అప్పుడు ఒకసారి ధర్మరాజు అన్నాడు అనమాట, మన తమ్ముళ్ళందరినీ కూర్చోబెట్టి, అరే మనం ఇంకా లాభం లేదు, ఒక సంవత్సరం గడిచింది, పురోచనుడికి మన మీద నమ్మకం కలిగింది, వాడు మనం అనుమానించట్లేదు, మనం క్యాజువల్గా బయటికి వెళ్ళి వస్తున్నాం అనుకుంటున్నాడు, వాడు చాలా సంతోషంగా ఉన్నాడు. ఇప్పుడు మనము ఇహ ఇక్కడి నుంచి బయటపడాలి, ఎందుకంటే ఎల్లకాలం ఇలా కంటిన్యూ కాలేం. మనం ఏం చేయాలంటే ఫస్ట్ పురోచనుడిని చంపేయాలి. వాడిని చంపేసి ఈ ఇంట్లో ఒక అరడజన మంది మనుషుల్ని పెట్టేసేసి ఇంటికి నిప్పంటించేసేస్తే, అంటే ఎలిబీ లేకుండా అనమాట, సాక్ష్యం లేకుండా చచ్చిపోయారు పాంచ పాండవులు, కుంతీదేవి చనిపోయారు అనే విధంగా ఆరుగురు మనుషుల్ని ఈ బిల్డింగ్లో లోపల ఉంచేసేసి తగలబెట్టేసేయాలి. అంటే రాజకీయం అన్నమాట. ఇలా చేద్దాం, చేసి మన ఇంట్లోంచి పారిపోదాము అన్నాడు ధర్మరాజు. విచిత్రం ఏం జరిగిందంటే, అదే రోజు రాత్రి ఈ కుంతీదేవి ఒక పార్టీ ఇచ్చింది, విందు ఇచ్చింది చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ. ఇచ్చినప్పుడు అనేక మంది అక్కడ తిని తాగారు, చక్కగా మధుపానం చేశారు, మంచిగా తిన్నారు. రాత్రి దావత్ అనమాట. ఆ దావతులు అందరూ తిని తాగిన తర్వాత కొంతమంది, ఒక స్త్రీ ఆమె యొక్క ఐదుగురు పుత్రులు కూడాను ఆ రూమ్లోనే ఒక మూల పడుకుని నిద్రపోయారు. ఇదంతా కూడా దైవ సంకల్పంగా మనం భావించాలి. నిద్రపోయినప్పుడు ఈ భీముడు ఏం చేశాడంటే రాత్రిపూట సైలెంట్గా పురోచనుడు కూడా మంచిగా నిద్రపోతున్నాడు శుభ్రంగా తిని తాగి. ఫస్ట్ పురోచనుడు రూము బయట ఎంట్రన్స్ దగ్గర నిప్పు పెట్టేశాడు, అంటే వాడు బయట రాకుండా. ఇంకా తర్వాత లక్క ఇంటికి కూడా నిప్పు పెట్టేసేసి పాండవులు అక్కడ ఉన్నటువంటి సొరంగ మార్గం గుండా వాళ్ళు బయటపడిపోయారు. నడవగలిగిన వాళ్ళు నడిచారు, నడవలేని వాళ్ళని భీముడు ఎత్తుకున్నాడు. మొత్తానికి ఆ సొరంగ మార్గం ద్వారా అందరూ కూడా గంగా తీరానికి చేరుకున్నారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, వీళ్ళ గంగా తీరం వెళ్ళేసరికి నావ రెడీగా ఉంది, నావికుడు రెడీగా ఉన్నారు. ఎవరు అరేంజ్ చేశారు? విదురుడు.
విదురుడు ఎప్పటికప్పుడు వీళ్ళ మీద ఒక కన్నేసించాడు. అలర్ట్ అనమాట, అలర్ట్ సిస్టమ్ అంతా. వీళ్ళు బయలుదేరి గంగాతీరానికి వచ్చేసరికి నావా నావికుడు రెడీగా ఉన్నారు, విదురుడు అరేంజ్. ఆ విధంగా వాళ్ళు గంగాతీరం దాటిపోయారు. ఈ లోపల ఇక్కడేం జరిగింది, తెల్లారిపోయింది. తెల్లారేసరికల్లా ఇక్కడ లాక్షాగృహం అంటే లక్క ఇల్లు తగలబడిపోయింది. లోపల పంచపాండవులు కుంతీదేవి చనిపోయారు అని చెప్పనేసి న్యూస్ విపరీతంగా స్ప్రెడ్ అయిపోయింది దేశమంతా. అందరూ కూడా ధృతరాష్ట్రుడిని భీష్ముని కూడా తీవ్రంగా నిందించారు. ఇదంతా వీళ్ళ యొక్క వీళ్ళ కారణంగానే ఇలా జరిగింది అని చెప్పనేసి చాలా అందరూ రాజులందరూ కూడా వాళ్ళని తీవ్రంగా విమర్శించారు. ధృ ధృతరాష్ట్రుడికి కానీ భీష్ముడికి కానీ విషయం తెలియదు. వాళ్ళు చచ్చిపోయారని అనుకుంటున్నారు, వాళ్ళకి కూడా నిజానిజాలు తెలియదు. వాళ్ళ తీవ్ర దుఃఖంతో చాలా బాధపడి వాళ్ళకి తర్పణాలు వదిలారు. ఇహ ఇక్కడ భీముడు సోదరులతో కలిసి అడవిలోకి వెళ్ళి గంగానది దాటిన తర్వాత అర్ధరాత్రి సమయానికి కుంతీదేవి పంచపాండవులు కూడా ఆ భీకర అరణ్యం మధ్యలోకి చేరారు. చేరేసరికి బాగా డలిసిపోయినందువలన అందరూ అక్కడే ఒళ్ళు తెలియకుండా చెట్ల కింద పడుకొని నిద్రపోతున్నారు. అప్పుడు భీముడు చూశాడు వాళ్ళందరినీ, ఏమిట్రా నాయన, ధర్మరాజు అంటే ఎవరు? భావి సామ్రాట్, అలాంటి చక్రవర్తికి ఈ గతి పట్టింది, నా తల్లికి ఇలాంటి స్థితి పట్టింది, దీనికి అన్నిటికీ కారణం ఆ duryodhana. వాడిని నేను మా అన్నగారు కనుక పర్మిషన్ ఇచ్చినట్టుంటే వాడిని ఎప్పుడో పగ తీర్చుకుని ఉండేవాడిని వాడి మీద. దురదృష్టవశాత్తు మా అన్నగారికి కోపం రావట్లేదు. ధర్మరాజును అజాత శత్రువు అని ఎందుకంటారు? తొందరపడి ఆయన ఎవరిని కూడా ఎవరి విషయంలో శత్రుత్వం వహించడు, ఆయనకి ఎవరు శత్రువులు లేరు. అజాత శత్రువు అంటే మీనింగ్ అదే. అందువలన ఈ తెల్లవారులు భీముడు ఆలోచిస్తున్నాడు, అన్నగారు పర్మిషన్ లేదు, లేకపోతే నేను పగ తీర్చుకునేవాడిని కదా అని చెప్పని చాలా బాధపడుతూ ఉన్నాడు. ఈ బాధపడుతున్న సందర్భంలో అర్ధరాత్రి ఆ సమయంలో దగ్గరలో హిడింబాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉన్నాడు. వాడు వాడు ఆ భీకర అరణ్యంలో నరవాసన కలగటంతో దగ్గరలో మనుషులు మెసులుతున్నారు అని గమనించాడు. గమనించి వెంటనే ఏం చేశాడంటే తన చెల్లెలైనటువంటి హిడింబ అనేవాడిని పిలిచి, దగ్గరలో మనుషులు మెసులుతున్నారు, నువ్వు వెళ్ళి మనకు ఆహారంగా పట్టుకురా, చాలా మంది ఉన్నారు అని దూరంగానే చూసి గుర్తుపట్టి చెప్తాడు. హిడింబ దగ్గరికి వెళ్ళేసరికి భీముడు మంచి దట్టంగా చక్కగా ఒడ్డు పొడుగు యువ మంచి యువ యువకుడు కదా కనపడేసరికి హిడింబ అతని మీద మనసు పారేసుకుంది. మనసు పారేసుకొని అతన్ని సమీపించడానికి ఈ భీకర రాక్షస రూపంలో సమీపిస్తే ఊరుకోడు కదా, అందుకని ఆమెకున్న కామరూప విద్య ద్వారా అందమైన స్త్రీగా మారి భీముని సమీపించింది. భీముని సమీపించి తనని అంగీకరించమని కోరుకుంది. అప్పుడు భీముడు అన్నాడు, లేదు లేదు సమస్య లేదు, కుదరదు అన్నాడు. కుదరదంటే ఏం లేదు, దగ్గరలో మా హిడింబాసురుడు మా అన్నయ్య ఉన్నాడు, వచ్చేసరికి మిమ్మల్ని అందరినీ తినేస్తాడు అంది. తినేస్తాడు అనగానే భీముడు అన్నాడు, నాకేం భయం లేదు, నువ్వు వెళ్ళి మీ అన్ననే పంపించు, నువ్వు కాదు అన్నాడు.
ఆ మాట అంటూ ఉండగానే హిడింబాసురుడు ఎంట్రీ ఇచ్చాడు. హిడింబాసురుడు వచ్చి వాళ్ళ వాళ్ళ తన యొక్క సోదరి అందమైన రూపంతో భీముడితో మాట్లాడటం గమనించాడు. గమనించి ఓహో ఇవి వీడి మీద మనసు పడింది, చెప్పిన పని కాకుండా వేరే పని చేస్తుందని చెప్పి గమనించి హిడింబాసురుడు విపరీతమైన కోపంతో ముందుకు దూకాడు. ముందుకు దూకగానే వెంటనే భీముడు అక్కడ తన తల్లి, నలుగురు సోదరులు వాళ్ళందరూ నిద్రపోతున్నారు, వాళ్ళ డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పని ఈ రాక్షసుని బరబర బరబర దూరంగా ఈడ్చుకుపోయి పిచ్చబాదుడు బాతున్నాడు, వాడిని తెగ బాతున్నాడు. ఇప్పుడు ఎంత నిద్రాభంగం కలగొద్దని అనుకున్నా ఈ బాధుడికి అందరూ లేచి కూర్చున్నారు. అటు కుంతీదేవి, నలుగురు పాండవులు కూడాను లేచి కూర్చుని ఆశ్చర్యపోయారు. ఏంటి సడన్ సర్ప్రైజ్ కదా, అడవిలో ఒక రాక్షసుడితో భీముడు పోరాటం చేస్తున్నాడు, పక్కనే ఒక అందమైన స్త్రీ ఉంది, ఇదేంటి ఈ సీన్ ఎక్కడ అర్థం కావట్లేదు, మ్యాచ్ కాల. అప్పుడు ఆ హిడింబ జరిగిన కథ మొత్తం కూడాను కుంతికి, పాండవులకి, మిగతా నలుగురు పాండవులకి చెప్పింది కథ. చెప్పేసరికల్లా చివరికి భీముడు ఈ హిడింబాసురుణ్ణి చంపేసేసి కోపంతో వచ్చి, అన్న ఇది వాడి చెల్లెలు, ఇది కూడా మనకు ప్రమాదం కలిగిస్తుందని చెప్పని హిడింబను కూడా చంపబోయాడు. చంపబోయేసరికల్లా వెంటనే అందరూ కూడా అన్నదమ్ములు ఆపారు, లేదు లేదు ఆమె ఇప్పుడు మొత్తం కథ అంతా చెప్పింది అని చెప్పి చెప్పారు. చెప్పినప్పుడు అప్పుడు హిడింబ కుంతీదేవిని రిక్వెస్ట్ చేస్తుంది, అమ్మా నువ్వు స్త్రీవి, ఒక స్త్రీ కలిగే కోరికను నువ్వు అర్థం చేసుకోగలవు, నాకు భీముడి మీద మనస్సు అయింది, అతన్ని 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 వివాహం చేసుకున్నందుకు నువ్వు నాకు పర్మిషన్ ఇవ్వు అని అప్పుడు అడుగుతుంది హిడింబ. అడిగినప్పుడు అప్పుడు కుంతీదేవి అనుమతించి భీముడితోటి హిడింబకి వివాహానికి యాక్సెప్ట్ చేస్తుంది. యాక్సెప్ట్ చేసినప్పుడు భీముడు కూడా ఆమెను వివాహం చేసుకున్నాడు. అయితే ఇక్కడ కండిషన్ పెట్టాడు, ఏంటంటే నేను నీతోటి పగల మాత్రమే సంసారం చేస్తాను, రాత్రిపూట నా తల్లి దగ్గరికి నా సోదరుల దగ్గరికి నేను వెళ్ళిపోతాను, అది కూడా నీకు ఒక పుత్ర సంతానం కలిగే వరకే అని కండిషన్. ఎందుకంటే అప్పటికి వాళ్ళు అడవులు పట్టుకుని తిరుగుతున్నారు కాబట్టి ప్రత్యేకంగా ఇప్పుడు అర్జెంటుగా ఇంటికి పోవాలనేది ఏం లేదు, అడవుల్లోనే ఉన్నారు. అందువల్ల ఈ కండిషన్కి ఆ అమ్మాయి ఆవిడకి హిడింబ కూడా ఒప్పుకోవడంతో ఆ విధంగా భీముడు పగల ఆమెతోటి ఉండేవాడు, రాత్రిపూట తన సోదరుల దగ్గరికి తల్లి దగ్గరికి వెళ్ళేవాళ్ళు. ఈ విధంగా కొన్నాళ్ళు గడిచిన తర్వాత వాళ్ళకి పుట్టినవాడు ఘటోత్కచుడు. ఘటోత్కచుడు మహాభారత యుద్ధంలో ఎంత కీలక పాత్ర పోషించాడో తర్వాత తెలుస్తుంది. అంటే ప్రతి ఘటనకి సంఘటనకి వెనకాల ఒక సంకల్పము, ఒక సందర్భం ఏదో ఉంటుంది, మనకు తెలియదు. ఒక సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్లో మనం ఏమనుకుంటామంటే ఇది ఎందుకు జరిగిందో అనుకుంటాం, ఎందుకు జరిగింది అనేది తెలియాల్సిన వాళ్ళకి తెలుస్తుంది, తెలియాల్సిన వాడికి తెలుస్తుంది. ఆ సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ ప్రతి ఒక్కటి కూడా ఇంపార్టెంట్ అవుతుంది, ప్రతి ఒక్కటి కూడా ఎక్కడో చోట కనెక్ట్ అవుతూ ఉంటుంది. మన లైఫ్లో కూడా మనం చాలాసార్లు గమనిస్తాం, ఎక్కడ ఎవరో ఏదో సందర్భంలో పరిచయం అవుతారు, అతను మళ్ళీ ఏదో సందర్భంలో మళ్ళీ పిక్చర్లోకి వచ్చి మనకు హెల్ప్ చేస్తాడు, లేదా ఒక హార్మ్ చేస్తాడు. ఏదైనా కానీ ఆ ఘటన ఈ ఘటనకి లింక్ అయి ఉంటుంది. ఈ యొక్క కనెక్టివిటీ అనేది చాలా ఆశ్చర్యకరంగా అద్భుతంగా అనిపిస్తుంది ఒకసారి మనం గమనించగలిగినట్లయితే. అదేవిధంగా ఇక్కడ ఘటోత్కచుడు పుట్టిన తర్వాత ఈ పాండవులు కుంతీదేవి కూడా కలిసి అడవులు దేశాల బట్టి తిరుగుతూ ఉన్నారు.
తిరుగుతూ ఉండగానే ఒకనొక సందర్భంలో vyasa మహర్షి వాళ్ళకి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై అప్పుడు అన్నాడు అనమాట, మీకు ఈ కష్టాలు కలుగుతాయని చెప్పి నాకు ముందే తెలుసు, బాధపడకండి, మీకు భవిష్యత్తులో రాజ్యం లభిస్తుంది. నాకు మీరు kauravas ఇద్దరు కూడా నాకు సమానులే. ఎందుకంటే ఈయనే కదా ధృతరాష్ట్రుడికి పాండురాజుకి మూలకారకుడు, విదురుడికి కూడాను. అందువల్ల ఆయనకు సర్వం తెలిసినటువంటి త్రికాల వేది vyasa మహర్షి. అందువలన ఆయన ఏమన్నాడంటే, మీకు కష్టాలు వచ్చినా కానీ నాకు మీ మీద ఎక్కువ ప్రేమ ఉంది, ఎందుకంటే మీరు కష్టాల్లో ఉన్నారు కాబట్టి మీరేం బాధపడకండి. మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే, కొన్నాళ్ళు ఏకచక్రపురం అని ఒకటి ఊరుంది, మీరు అక్కడికి వెళ్ళి కొన్నాళ్ళు ఉండండి అని చెప్పి చెప్పడమే కాకుండా vyasa మహర్షి వీళ్ళకి ఒక ఇంట్లో అకామిడేషన్ అరేంజ్ చేయించి మరీ వెళ్ళిపోతాడు vyasa మహర్షి. అంటే vyasa మహర్షి, నేను ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పాను, vyasa మహర్షి శ్రీకృష్ణ పరమాత్మ సందర్భానుసారం వాళ్ళ పాత్రలు ఎంటర్ అవుతుంటాయి, ఎగ్జిట్ అవుతుంటాయి. మనం ఎందుకు అనుకుంటాం, కానీ దాని వెనుక ఒక లోక కళ్యాణం ఉంటుందన్నమాట. ఈ విధంగా పాండవులు కుంతీదేవి ఏకచక్రపురంలో vyasa మహర్షి వీళ్ళకి ఎక్కడైతే అకామిడేషన్ అరేంజ్ చేశాడో వాళ్ళ ఇంట్లోనే పెయిడ్ గెస్ట్ అనుకోండి, లేదా వాళ్ళ ఇంట్లోనే ఒక పోర్షన్లో ఉన్నారనుకోండి, ఉంటున్నారు పాండవులు. ఇలా ఉంటూ ఉండగా వీళ్ళు భిక్షాటన చేస్తూ ఉండేవాళ్ళు ప్రతిరోజు పాండవులు. kunti బాధపడుతుందన్నమాట, మహామహావీరులు నా కుమారుడు, వీళ్ళందరూ కూడా ఈ గతి పట్టిందని బాధపడుతూ ఉంటుంది కుంతీదేవి. ఆ సందర్భంలో వీళ్ళు ప్రతిరోజు భిక్ష తీసుకొచ్చిన తర్వాత కుంతీదేవి ఏం చేసేదంటే ఫిఫ్టీ పర్సెంట్ యాభై శాతం ఆహారం భీముడికి ఒక్కడికి, మిగిలిన యాభై శాతం నలుగురు పాండవులు, మిగిలిన నలుగురు అంటే ధర్మరాజు, arjuna డు, నకులుడు, సహదేవుడు అండ్ kunti, ఐదుగురికి. అంటే fifty percent ten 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 percent చొప్పున మిగతా వాళ్ళు ఈ రకంగా ఆహారం పంచుకొని భోంచేస్తూ ఉండేవాళ్ళు. ఇలా కొన్నాళ్ళు గడిచాయి. ఒకరోజు ఇంట్లో భీముడు kunti మాత్రమే ఉన్నారు, మిగతా నలుగురు భిక్షాటనకు వెళ్ళారు. భీముడు ఆ రోజు ఇంట్లోనే ఉన్నాడు. ఇల్లు గల వాళ్ళు ఓ ఏడుపులు పెడబొబ్బులు గోలవాలు చేస్తున్నారు. ఇంట్లో ఎవరుంటారు? ఆ బ్రాహ్మణుడి ఇంట్లో బ్రాహ్మణుడు, బ్రాహ్మణుడు భార్య, అతని కుమార్తె, ఒక చిన్న పసిపిల్లవాడైనటువంటి కుమారుడు, మాటలు అప్పుడే వచ్చినటువంటి కుమారుడు, వీళ్ళు నలుగురు ఉంటున్నారు. ఈ నలుగురు ఉంటున్నప్పుడు ఇక్కడ వాళ్ళు ఏడుపులు పెడబొబ్బులు పెడుతున్నప్పుడు కుంతీదేవి ఆశ్చర్యంతో తొంగి చూసింది కిటికీలోంచి. తొంగి చూసి ఏంటి వీళ్ళందరూ ఏడుస్తున్నారు, ఏదో సమస్యలో ఉన్నారు అని భీముడితో అంది. ఉపకారం చేసిన వాళ్ళకి మనం కూడా ఉపకారం ప్రత్యుపకారం చేయటం మన ధర్మము. వాళ్ళు ఏదో బాధపడుతున్నారు, ఏదో ఇబ్బందిలో ఉన్నట్టున్నారు, మనం మనం సహాయం చేస్తే మంచిది అంది. అప్పుడు భీముడు అన్నాడు, తప్పకుండా చేద్దామమ్మా, వీళ్ళు కనుక్కునరా, సమస్య ఏంటో కనుక్కునరా అన్నాడు. అనగానే కుంతీదేవి ఇంటి ఓనర్స్ దగ్గరికి వెళ్ళింది. ఇంటి ఓనర్స్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ డిస్కషన్ ఏం జరుగుతుంది అంటే, భర్త అంటున్నాడు భార్యతోటి, నేను చెప్తే విన్నావా, సొంత ఇల్లు, సొంతూరు, తాతలు తండ్రులు ఇదే ఇంట్లో పుట్టి పెరిగారు, మనం ఊరు వదిలి పోదామా, ఎట్లా పోతామండి, ఇక్కడే ఉందామండి, చావో బతుకో అన్నావు, ఇవాళ మన నెత్తి మీదకి వచ్చింది చూడు మన కర్మకి అంటున్నాడు. కుంతీదేవికి అర్థం కాల ఏంటండి అని విషయం ఎంక్వైరీ చేయబోతే ఆమెకు తెలిసిన విషయం ఏంటంటే, ఆ ఊరి పొలిమేరలో బకాసురుడు అనేటువంటి ఒక పెద్ద రాక్షసుడు తన యొక్క అనుచరులతోటి అడవిలో నివాసం ఉంటున్నాడు. వాడు గతంలో ఊళ్ళ మీద పడి జనాలను ఇష్టం వచ్చినట్టు పీక్కు తినేవాడు. అప్పుడు ఆ ప్రాంతాన్ని వెళ్ళేటువంటి రాజు ఒక ఒప్పందం కుదుర్చుకున్నాడు ఆ రాక్షసుడితోటి. రోజుకి ఒక ఇంటి నుంచి ఒక మనిషి విత్ ఫుడ్, ఒక బండిలో అన్నము తదితర పదార్థాలతోటి వెళ్ళి ఆ ఆహారం సమర్పించడమే కాకుండా వెళ్ళినటువంటి ఆ మనిషి కూడా వాడికి ఆహారం అయిపోతాడు. ఇది కండిషన్. ఈ విషయం తెలుస్తూ ఉంది. తెలుస్తూ తెలిసినప్పుడు కుంతీదేవి వాళ్ళ వంక చూస్తుంది, బ్రాహ్మణ కుటుంబం వంక. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, సరే నేనే వెళ్తాను, ఇంకేం చేస్తాను, మీరందరూ క్షేమంగా ఉండండి అని భర్త అంటున్నాడు బ్రాహ్మణుడు. ఇప్పుడు భార్య అంటుంది, లేదండి మీరు పోతే మేమందరం ఎట్లా బతకాలి, మేమందరూ చెట్టుకోకళ్ళు పుట్టుకోకళ్ళు అయిపోతాము, నాదులు లేని ఇల్లు అయిపోతుంది, కాదు నేనే వెళ్ళిపోతానని భార్య అంటుంది. ఇప్పుడు కూతురు అంటుంది, ఎలాగో నన్ను పెళ్లి చేసి పంపించాలి కదా, ఇప్పుడు నేనే వెళ్తాను, నేను నేను ఆ రాక్షసుడు నన్ను ఆహారంగా తీసుకుంటాడు, నేను అత్తారింటికి వెళ్ళాను అనుకోండి అంటుంది. ఒక్కొక్కళ్ళ యొక్క సహృదయత ఆలోచన విధానం ఎలా ఉందో చూడండి. అప్పుడు చిన్న పిల్లవాడు, పసిపిల్లాడు, వాడు గడ్డి పుల్ల తీసుకుని నేను వాడిని చంపేస్తా అంటున్నాడు. అనగానే వాళ్ళందరూ అంత ఏడుస్తూ కూడా ఒకసారి నవ్వుతూ ఉన్నారు. నవ్వుతూ ఉన్న సందర్భంలో అప్పుడు వీళ్ళ బాధ అంతా చూసి అప్పుడు కుంతీదేవి వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు ఆ బ్రాహ్మణుడి చేతో అంది, ఎందుకమ్మా దుఃఖపడుతున్నారు, నేను సాయం చేస్తాను అంది కుంతీదేవి. అంటే ఏం సాయం చేస్తారమ్మా, ఆ బకాసురుడు రాక్షసులు అందరితో ఉన్నాడు, వాడికి రోజుకి ఇరవై పూట్ల అన్నము, రెండు దున్నపోతులు తీసుకెళ్ళే మనిషి, ఇంతమంది వాడికి ఆహారం కావాలి, ఈరోజు మా వంతు వచ్చింది, మీరెందుకు, మీరు ఇంట్లో అద్దెకున్నారో ఏదో వచ్చారో పోతారు రేపు పొద్దున, మిమ్మల్ని మేము వాళ్ళకి ఆ రాక్షసుడికి బలిగా పంపించలేము అని చెప్పి నా బ్రాహ్మణ కుటుంబం దాన్ని తిరస్కరిస్తుంది. అప్పుడు కుంతీదేవి కుంతీదేవి నోట్లోంచి ఏదైనా మాట వచ్చిందంటే ఇంకా అది శిలాశాసనమే. ఎందుకంటే ఆవిడ భగవంతుడి యొక్క ప్రేరణ, ఒకప్పుడు ఆవిడ చేసిన తపస్సు కావచ్చు, కారణం ఏదైనా కానీ కుంతీదేవి నోట్లోంచి మాట వస్తే అది సోలంలాగా ఇంక ముందుకే వెళ్తుంది, ఇంక వెనక్కి వెళ్ళే ప్రసక్తి లేదనమాట. ఆ విధంగా బ్రాహ్మణుడు ఒప్పుకోపోయినప్పుడు ఈవిడ అంటుంది, భయపడకండి, నాకు ఐదుగురు పుత్రులు ఉన్నారు అంటుంది. అంటే అప్పుడు బ్రాహ్మణుడు అంటాడు, అమ్మా పళ్ళు చెట్టుకు భారం అవుతాయా, ఎంతమంది అయితే ఉంది, నువ్వు చక్కగా లక్షణంగా ఉన్నావు, నీ బిడ్డల్ని బలి చేయొద్దు అంటాడు. లేదండి, నా కొడుకు బలవంతుడు, మంత్రసిద్ధుడు, నా కుమారుడు మంత్రసిద్ధుడు, వాడు ఇంతకుముందు అనేక మంది రాక్షసులను చంపినటువంటి చరిత్ర ఉంది వాడికి, నేను వాడిని పంపిస్తాను అన్నాడు అంది కుంతీదేవి. అనగానే అప్పుడు బ్రాహ్మణ కుటుంబం దానికి ఒప్పుకుంది.
అది ఎందుకు ఈవిడ ఎందుకందో వాళ్ళు ఒప్పుకున్నారు. సాయంత్రం అయింది. ధర్మరాజు, arjuna, నకులుడు, సహదేవుడు భిక్షాటనకి వెళ్ళి వెనక్కి వచ్చారు. షాకింగ్ న్యూస్ స్క్రోల్ అవుతోంది. ఏంటి ఇంట్లో భీముణ్ణి రాక్షసు దగ్గరికి పంపించడానికి తల్లి కమిట్ అయింది. ధర్మరాజు అన్నాడు, ఏమ్మా దేశాలన్నీ తిరిగి అనేక కష్టాలు పడటం వలన నీ మైండ్ ఏమన్నా చెలించిందా అని అడిగాడు కరెక్ట్గా. అంటే ఏమ్మా నీకు మతిస్థిమితం సరిగ్గా ఉందా, సరిగ్గా ఆలోచించే మాట్లాడావా, నువ్వెందుకమ్మా కమిట్ అయ్యావు భీముణ్ణి అని బాధపడ్డాడు ధర్మరాజు. ఇప్పుడు ధర్మరాజు బాధపడితే తల్లింది ఏమో నాకు అలా అనిపించింది చెప్పాను, మీకు తెలియదు ఒక విషయం, వీడు పదివేల ఏనుగుల బలం ఉంది వీడికి, భీముడికి. ఒకసారి చిన్నప్పుడు వీడు పుట్టినప్పుడు ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఉంటే ఉన్నట్టుండి ఒక సింహం వచ్చింది అడవిలో. ఎప్పుడు వీళ్ళు హస్తినాపురం రాకముందు సంగతి చెప్తున్నాను నేను. అరణ్యంలో ఉన్నప్పుడు పాండురాజు ఆ టైంలో, పాండురాజు ఉన్న టైంలో వీడి పిల్లవాడిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఉంటే ఒక సింహం వచ్చింది అడవిలో. వీడు కంగారు పడి లేచేసరికి ఈ ఒళ్ళో పడుకున్నటువంటి భీముడు పసిపిల్లవాడు కింద పడేసరికి అక్కడ ఉన్నటువంటి బండలు చూర్ణం అయిపోయినాయి, బండలు పగిలిపోయినాయి. అంత బలవంతుడు వాడు నిద్ర కూడా లేవలేదు. పైగా బండలు పగిలిపోవడమే కాదు, పిల్లలు లేచి ఆడవాళ్ళు కదా, హాయిగా నిద్రపోతున్నాడు భీముడు. అంత బలవంతుడు వీడు, పదివేల ఏనుగుల బలం ఉంది వీడికి, మీకేం భయపడక్కర్లేదు అంది kunti. అప్పుడు ధర్మరాజు కూడా కన్విన్స్ అయ్యి, అయితే ఒక విషయం అమ్మా, ఆ బ్రాహ్మణుల కుటుంబానికి చెప్పు, ఈ విషయం ఎవరికీ రివీల్ చేయొద్దని చెప్పి చెప్పు, మనం ప్రత్యుపకారం చేద్దాము అన్నాడు ధర్మరాజు. ఆ విధంగా శుభ్రంగా మర్నాడు పొద్దున్నే చక్కగా భీముడు నిద్రలేచాడు, అన్నీ రెడీ అయ్యాడు, చక్కగా పూజలు చేసుకున్నాడు. ఆ తల్లికి అన్నలకి దండం పెట్టాడు, తమ్ముళ్ళకి హాయ్ బాయ్ చెప్పాడు. సంతోషంగా వెళ్ళి బండి ఎక్కాడు. బండిలో ఇరవై పూట్ల అన్నం ఉంది, రెండు దున్నపోతులు కట్టున్నాయి. భీముడు బకాసురుడి దగ్గరికి బయలుదేరి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేసేసి బకా బకా అని పిలుస్తున్నాడు. ఒరే ఎక్కడున్నావురా నాయన అని. వాడు రావటం లేట్ అయింది. శుభ్రంగా ఉన్న అన్నమంతా హాయిగా భీముడు భోంచేశాడు. భీముడి విషయంలో గొప్ప విషయం ఉంది. భీముడిని వృకోదరుడు అని పిలుస్తారు. వృకోదరుడు అనేది రెండు సందర్భాల్లో మనకి కలిసి వస్తుంది పేరు. ఒకటి వృకోదరుడు, వృకము అంటే బొటనవేలు, ఇంకో మీనింగ్లో వృకము అంటే నక్క, అంటే నక్క లేదా తోడేలు. అంటే తోడేలు నడుము సన్నగా ఉండి ఛాతీ విశాలంగా ఉంటుందన్నమాట. అలాగే భీముడు కూడా నడుము సన్నగా ఉండి మంచి దిట్టంగా ఈ పై పోర్షను, ఈ షోల్డర్స్ బాగా వెడల్పుగా ఉంటాయి. మంచి మనం జిమ్ చేస్తారు చూసారు, జిమ్ చేసిన వాళ్ళకి ఎలా ఉంటుంది అలా ఉంటుంది బాడీ. అందువల్ల భీముని వృకోదరుడు అని పిలుస్తారని ఒక కథ. ఇంకోటి ఏంటంటే వృకము అంటే బొటనవేలు, వృకోదరుడు అంటే ఇతనికి జఠరాగ్ని ఎంత ఉంటుందంటే మనకుందా, మనం ఉన్నాం కదా, మనకి ఒక చిన్న నిప్పు కణిక ఎంత ఉంటుంది, సన్నగా అగ్గిపుల్ల చివర చిన్నగా అంటుకుంటుంది, మన అగరబత్తి చివర సన్నగా ఎంత ఉంటుంది నిప్పు కణిక, అంత జఠరాగ్ని మన కడుపులో ఉంది. దీనికే మనం మూడు పూట్ల తింటాము, గంట గంటకి ఏదో ఒకటి మేస్తుంటాం.
కానీ భీముడి జఠరాగ్ని వృకము అంటే బొటనవేలు అంత ఉంటుందట. అంటే ఈ నిప్పురవ్వకే బొటనవేలుకి కంపేర్ చేస్తే ఎన్ని రెట్లు ఉంటుంది బొటనవేలు అంటే అన్ని రెట్ల ఆహారం తినగలడు, అరాయించుకోగలడు భీముడు. అతని జఠరాగ్ని అంత గొప్పది. అందుకనే బండెడు అన్నం ఎట్లా తిన్నాడండి అని మీరు అనొచ్చు. దానికి ఇదే కారణం, అతను వృకోదరుడు. ఆ విధంగా బండెడు అన్నం తిన్నాడు, హాయిగా కూర్చున్నాడు భీముడు. అప్పుడు వచ్చాడు బకాసురుడు. పిచ్చి కోపం వచ్చింది, ఎందుకంటే నా కోసం తీసుకొచ్చింది వీడు తిన్నాడు ఏంటో నాయన, వాడు ఆకలితో నకనకలాడుతున్నాడు. వాడి పిచ్చి కోపం మీద భీముడితో కలియబడ్డాడు. భీముడు భయంకరమైనటువంటి భీకర యుద్ధం చేసి ఆయన చంపేశాడు. అక్కడ ఉన్న రాక్షసులందరూ కూడా పారిపోయారు. ఆ దెబ్బతోటి బకాసురుడు గొడవ పోయింది, చుట్టుపక్కల ఉన్న రాక్షసులు పారిపోయారు. ఆ విధంగా ఏకచక్రపురం రాక్షసుల నుంచి విముక్తి చెందింది. ఆ తర్వాత భీముడు మళ్ళీ యథాప్రకారం చక్కగా శుభ్రంగా సాయంత్రానికి ఇంటికి చేరాడు. అందరూ చాలా సంతోషించారు. కొన్ని రోజుల తర్వాత ఆ బ్రాహ్మణుడి ఇంటికి చుట్టాల అతను ఒక అతను వచ్చాడు అనమాట. ఇంకో బ్రాహ్మణుడు వచ్చి అతను పాంచాల దేశం యొక్క అద్భుతాల గురించి వివరిస్తూ ఉన్నాడు. అప్పుడు పాండవులు అడిగారు, ఏంటంటే పాంచాల దేశం గొప్పతనము, అక్కడ ఉన్నటువంటి ద్రుపదుడి గురించి చెప్పండి అన్నారు. వాళ్ళకి తెలుసు, అయినా కానీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అనమాట, లేటెస్ట్ స్టేటస్ అడిగారు వీళ్ళు. అడిగితే అప్పుడు ఆయన ద్రుపదుడి కథ చెప్పడం మొదలెట్టాడు. ఆ ద్రుపద మహారాజు ఒకప్పుడు ద్రోణాచార్యుడిని అవమానించాడు. తిరిగి ద్రోణాచార్యుడు ద్రుపదుడిని అవమానించాడు. అందువలన ఆ ద్రుపదుడు ద్రోణాచార్యుడి మీద ఒక కసితోటి ఒక యజ్ఞం చేయడానికి ప్రయత్నం చేశాడు. చాలామందిని ప్రయత్నం చేసి చివరికి ఒకడు ఒక ఈ యజ్ఞాన్ని పూర్తి చేయించాడు. ఆ యజ్ఞం జరిగినప్పుడు ఆ యజ్ఞంలో నుంచి కిరీటము, ఆయుధాలు, కవచంతో ఒక గొప్ప వీరుడు ఒకే ఉద్భవించాడు, దృష్టద్యుమ్నుడు. ఎవరి వధ కోసం? ద్రోణాచార్యుడు యొక్క వధ కోసం. అదే సమయంలో అదే యజ్ఞకుండం నుంచి ఇంకొక కుమార్తె కూడా ఉద్భవించింది. ఆమె పేరు కృష్ణ అని పేరు పెట్టారు. కృష్ణ ఆవిడ పేరు కూడా మహాభారతంలో ఈవిడ కూడా కృష్ణే, కృష్ణ అని పేరు పెట్టారు. అశరీరవాణి పలికింది. ఏమని పలికిందంటే, ఈ యొక్క దృష్టద్యుమ్నుడు ద్రోణ వధకు కారణమవుతాడు అని పలికింది. అంతేకాకుండా ఈ కృష్ణ కారణంగా kauravas మొత్తం నాశనం అవుతారు అని కూడా అశరీరవాణి పలికింది. ఈ విధంగా వివరించిన సందర్భంలో పాండవులకు kunti కి పాంచాల దేశం వెళ్తే బాగుండు అనే ఆలోచన ఏకకాలంలో వచ్చింది. ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్వస్తి.